సింగర్ రేవంత్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎన్నో సినిమాల్లో తన గానంతో, మధురమైన గానంతో పాటలు పాడి ఎంతో మంచి అభిమానాన్ని సంపాదించుకున్నాడని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ సిక్స్లో కంటెస్టెంట్గా తనదైన స్టైల్లో గేమ్ ఆడుతూ అందరినీ అలరిస్తున్నాడు. అయితే రీసెంట్గానే అనిత అనే అమ్మాయిని పెద్దల అంగీకారంతో ఎంతో ఘనంగా వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే అనిత ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన భర్తతో ఉన్న ప్రతి మూమెంట్స్ని కూడా అభిమానంతో షేర్ చేసుకుంటూ వస్తుంది. ఇక రేవంత్ భార్య ప్రస్తుతం ప్రెగ్నెంట్. అయితే తను రీసెంట్గానే తన శ్రీమంతాన్ని ఎంతో పెద్దల సమక్షంలో ఎంతో ఘనంగా జరిగారు. అప్పుడు తన భర్త పక్కన రేవంత్ పక్కన లేకపోవడం ఎమోషనల్ కూడా అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తను మెటర్నిటీ ఫోటోషూట్ను కొన్ని ఫొటోస్ తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. నువ్వు ఎక్కడున్నా సరే, మైళ్ళ దూరంలో ఉన్నా సరే నా పక్కనే ఉన్నట్టు ఉంటుంది అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని భర్త కోసం షేర్ చేసుకుంటూ వచ్చింది అనిత. ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.